Hi friends, welcome to B D FARMS. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మేము ఏదో shed లో కార్నర్ బేస్ చేసుకుని ఒక 4 కోళ్ళ గూళ్ళు అయితే కట్టాము. ఇవి వచ్చేసి పర్మనెంట్గా ఉండడానికి అండ్ దోమలు కూడా దూరంగా ఉండడానికి, బయటికి ఎక్కడ వెళ్ళినప్పుడు వీటిలో పెట్టి లాక్లు వేసుకోవడానికి కట్టాము. అంటే ఒక రెండు ఒకలా కట్టాము, ఇంకో రెండు ఒకలా కట్టాము. బట్ పూర్తి డీటెయిల్స్ చెప్తాను ఈ వీడియోలో. ఇవి కట్టడానికి సిమెంట్ రాయే వాడాము. 125 రాయి తీసుకొచ్చాము. అవి సరిపోయినాయి మొత్తానికి. ఈ కోడిగుళ్ళ హైట్ వచ్చేసి 2.5 ఫీట్స్ హైట్ పెట్టాము. లోపలికి వెడల్పు వచ్చేసి 3 ఫీట్స్ పెట్టాము. ఈ రెండు గూళ్ళు మాత్రమే. యువతలు ఈ కట్టినవి మాత్రం అవి తక్కువ పెట్టాము. ఇవి చూపిస్తాను చూడండి. రెండు గూళ్ళు మాత్రం chicks అనమాట. అదే ఒక 2-3 మంత్స్ chicks వరకు. అవి పెద్ద కోళ్ళు వేసుకుంటానికి ఒక పెట్ట ఒక పుంజు కూడా వేసుకోవచ్చు, ఒక బ్రీడింగ్ టైపు. ఇవి ఎందుకంటే మామూలుగా మనం ఊర్లో వెళ్ళినప్పుడు కూడా వాటిల్లో వేసేసి వెళ్ళిపోతే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నట్టు ప్లాన్ చేసి మరీ చేయించింది. నెక్స్ట్ ఇది వచ్చేసి గూళ్ళు కట్టాం కదా, దాటిపైన టాప్ కవర్ చేయడానికి అనమాట ఇలా సువ్వలు కట్ చేయించి బిళ్ళలు పోయిస్తున్నాము, సిమెంట్ బిళ్ళలు. టిష్యూ పేపర్ మీద ఫస్ట్ సిమెంట్ వేసి మధ్యలో సువ్వలు అదిగో ఇలా లైన్లో పెట్టి మళ్ళీ వాటిపైన సిమెంట్ కవర్ చేసి ఒక 4 to 5 days బాగా ఎండనిచ్చి ఈ బిళ్ళల్ని మళ్ళీ పైకి ఎక్కిచ్చేస్తారు. గూళ్ళు కట్టడం కానీ బిళ్ళలు పోయటమే ఎక్కువసేపు పట్టింది. టోటల్గా మొత్తం 3 పోసారు. ఒకటి పెద్దది, రెండు కొంచెం చిన్నవి. ఇదిగోండి, ఇది పెద్దది అనమాట. ఎండిన తర్వాత ఒక 3 రోజుల తర్వాత అనమాట. ఇది ఒకటి చిన్నది, ఇంకోటి వచ్చేసి అటు సైడ్ ఉంది. టోటల్గా 3 పోసారు బిళ్ళలో. ఈ గూళ్ళ మీద సిమెంట్ వేసి ఆ బిళ్ళ పైన సెట్ చేసేసి కార్నర్లో సిమెంట్ వేసి ఇంకా సెట్ చేసేస్తే ఇంకా టాపీ పైన ఇంతటితో అయిపోద్ది. ఒక రాయి వరుస కిందకి తవ్వి కట్టించాను. ఇది ఈ బిళ్ళలు పోయడం మొత్తం కలిపి 1.5 డే తీసుకున్నారు ఇద్దరు మనుషులు. ఇదిగోండి ఫైనల్గా రిజల్ట్ ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఒక 3-4 డేస్ తర్వాత ఇవి చెక్క పనులు చేయించాము. చెక్కలు మాయే ఉన్నాయి, మెస్సులు తెచ్చి ఇలా దోమలు కూడా దూరకుండా ఉండడానికి మెస్ తెచ్చి కొట్టించి గూళ్ళకి పెట్టించాం. మేమైతే ఫస్ట్ ఒకటే మెస్ ఒకటే డోర్ పెడతారు అనుకున్నాం. వీళ్ళు వచ్చేసి ప్లాన్ మార్చేశారు మొత్తం. 2 డోర్లు అనేపాటికి ఆ బందులని అవని ఇవని కొంచెం ఎక్కువే అయింది, కానీ కంఫర్ట్గా ఉంటాయని చెప్పారు. ఇదిగోండి ఒక్కో దానికి 2 డోర్లు, ఒక్కో డోర్కి 2 బందులు, మళ్ళీ వాటికి లాక్లు. ఇవి చెక్కలు కట్ చేసి మెస్సులు సెట్ చేసుకుని చేయడానికి వీళ్ళు కూడా ఇద్దరు వచ్చారండి. ఒక రోజు పట్టింది, ఫుల్ డే అనమాట, ఒక ఫుల్ వర్క్ డే పట్టింది. అప్పటికి ఈవినింగ్ కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రానే అయింది. మళ్ళీ మేము ఎక్కడ ఏమంటామో అని ఎక్స్ట్రా ఉండి మరీ చేసి వెళ్ళారు. ఇదిగోండి ఫైనల్ రిజల్ట్ ఎలా వచ్చింది.
ఈ చూడండి shed లో వచ్చేసి కార్నర్ ప్లేసు. ఇదిగోండి ఇలా అయింది ఫైనల్గా. ఇది వచ్చేసి ప్రజెంట్ అయితే ఓపెన్గా ఉంది. దీనికి చుట్టూతా మెస్ ఏర్పాటు చేసి దానికి back side green colour cloth add చేద్దామని. ఇది చూడండి చుట్టూతా ఈ కార్నర్ నుండి ఆ స్తంభం నుంచి ఈ చివరి వరకు ఇలా మెస్ వస్తుంది. ఇటు సైడ్ కూడా మెస్ వస్తుంది పైన, కాకపోతే కింద ఒక 4 ఫీట్ హైట్ మాత్రం రేకులు వస్తాయి. టోటల్గా ఇది గదిలాగా క్లోజ్ చేసేసి ఓన్లీ chicks కి మాత్రమే, ఎప్పుడైనా బయట వెళ్ళినప్పుడు పెద్ద బ్రేడర్లు పెట్టలు అందులో వేసుకుంటానికి ఇలా సెట్ చేశాను. పైన టాప్ పైన బిళ్ళలు పోయించాలంటే పైన చెక్కలు కానీ ఏమైనా పెట్టుకోవచ్చు వేస్ట్ సామాన్లు కానీ, లేదంటే పైన ఇంకో స్టేర్ వేసుకోవచ్చు తర్వాత మనం కోల్డ్ ఇంకా ఇంప్రూవ్ చేసుకున్నాక. అందుకే దీన్ని ఇలా కట్టించాను. ఈ గూళ్ళు కట్టిస్తాం కానీ ఈ డోర్లు పెట్టించి లాక్స్ పెట్టిస్తే మొత్తం చెక్క పని కానీ మొత్తం అంతా కలిపి 13,000 అయింది. ఇంకొక 4-5 థౌజండ్ ఉంటుంది. చుట్టూతో మెస్ వేయాలి కదా, ఆ మెస్కి క్లాత్కి ఒక 4-5 థౌజండ్ అవుతాయి. Okay friends, thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.